సీమల దారలై లంబాడీల తొలగింపు వైపుగా లక్ష్యం చేరే దిశగా ఇవాళ అశేషంగా ఈ సభకు తరలి విచ్చేసినటువంటి నా ఆదిమ సమాజానికి, అదేవిధంగా స్టేజీ మీద ఉన్న పెద్దలు తుడుందెబ్బ వ్యవస్థాపక అధ్యక్షులు బుర్స పోచయ్య సార్ గారికి, అదేవిధంగా మన అక్క ఎమ్మెల్యే కోవ లక్ష్మక్క, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మన గణేష్ అన్న, ఈసన్ సుధాకర్ మిత్రుడు కొడప నాగేష్ అన్న, పురక బాబురావు గారు, దౌలతరావు అన్న, ఆదివాసీ సేన, ఉద్యోగ సంఘ మిత్రులు మా మెట్ల పాపయ్య సార్ అందరు కూడా పేరు పేరున, మా మహిళా పుష్పరాణకు అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి ఉద్యమవందనాలు. మిత్రులారా, రెండే రెండు అంశాలు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున తెరపైకి వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రం అంటే ఇవాళ రెండు రకాల సమస్యలు ఇవాళ మనకి స్పష్టంగా మనం ఇక్కడ చూడొచ్చు. ఒకటి ఆదివాసీల ధర్మయుద్ధం, రెండోది లంబాడీల ఆత్మగౌరవం. ఈ రెండింటి మధ్యనే ఇవాళ యుద్ధం మొదలైంది. ఆదివాసులం అంటే ధర్మయుద్ధం అని మంచిగానే ప్రకటించినాం. ఎందుకంటే 50 ఏళ్ళుగా గోసపడతానం కాబట్టి ధర్మం కోసం పోరాటం చేస్తాను. మరి లంబాడీలు ఆత్మగౌరవం అంటే 50 ఏళ్ళుగా మనల్ని ముంచాల్సిన కాడికి ముంచిండ్రు, తినాల్సిన కాడికి తిన్నారు, మన గూడాలన్నింటినీ ఖాళీ చేసిండ్రు. ఆదివాసీలు ఆగం చేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని మాట్లాడతారంటే కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. నువ్వు పెట్టిన టైటిల్లనే నిజాయితీ లేదురా బిడ్డ. బరాబరిగా మహారాష్ట్ర, రాజస్థాన్ తీరాల వరకు ఈ ధర్మయుద్ధం తరిమి కొడుతుందనేది కూడా ఈ గోండుగడ్డ నుంచి వెళ్ళి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మిత్రులారా. ఇవాళ మనము చూడవచ్చు, కోయ ప్రాంతంలో ఏఐడబ్ల్యూసీ కానీ, ఆధార్ సొసైటీ కానీ, ఇంకా మిగతా సంఘాలన్నీ కూడా భద్రాచలంలో జెండా ఒకటే, ఎజెండా ఒకటే అనే దానిపైన ధర్మయుద్ధం ఏ విధంగా మనం గోదావరి పర్యాటక ప్రాంతంలో విజయవంతం చేసినామో చూసినాం. అక్కడి నుంచి అది తుడుందెబ్బ అయినా, సంక్షేమ పరిషత్ అయినా, సేన అయినా, మిగతా ఇతరత్ర సంఘాలైనా, ఉద్యోగ సంఘాలైనా, అక్కడ గోడ మీద కూర్చున్న నా తమ్ముళ్ళన్నా, బావి మీద కూర్చున్న నా అన్నలైనా, ఇక్కడ కూర్చున్న నా గోండు చెల్లెలైనా, అక్కడున్న మా గోండు దాదైనా, అక్కడ మాకు బువ్వ పెట్టే అవ్వైనా కానీ ఒకటే ఒక డిమాండ్ మిత్రులారా, లంబాడీలు ఎస్టీ జాబితా నుంచి బరాబరిగా ఈ యుద్ధంలో తొలగించాల్సిందనే ఏకైక డిమాండ్. ఆ డిమాండ్ వైపుగానే ఇవాళ మన ప్రయాణం కొనసాగుతుంది. ఆ డిమాండ్ వైపుగానే మన పోరాటం సాగే క్రమంలో నీ ఆత్మగౌరవ సభలు నువ్వు పెట్టుకోకుండా ఆదివాసుల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు వాళ్ళు మొదలుపెట్టిండ్రు. ఇవాళ ఇక్కడ ఉన్న ఆదివాసులు మేమేం తక్కువ కాదు. గోండ్వానా రాజ్య ఆనవాళ్ళను పుచ్చుకొని ఆ వీరత్వం నుంచి వచ్చిన బిడ్డలు మేమెట్లు ఊకుంటాం మరే? దెబ్బకు దెబ్బ, మాటకు మాట, మంచితనానికి మంచితనం, అదే మా ఆదివాసీ సిద్ధాంతం. నువ్వు మాట్లాడితేనే మేము మాట్లాడాల్సి వస్తుంది.
ఇవాళ ఈ సభకు వచ్చేటప్పుడు కూడా అరుణ్ కుమార్ ఈ సభకు రావద్దని కొన్ని ఆంక్షలు. గౌరవిస్తాను, పోలీస్ శాఖను గౌరవిస్తాను, ఇంటెలిజెన్స్ గౌరవిస్తాను, కానీ మమ్మల్ని గొంతు నొక్కే ప్రయత్నం చేయకండి. 50 ఏళ్ళుగా మేము గోసపడతాను, బరాబరిగా గౌరవిస్తాం, ఎక్కడ కూడా కించపరిచే మాటలు రానియం. ఇవాళ గొంతు నొక్కే కార్యక్రమాల వల్ల మా జాతికి అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనం ప్రధానంగా మిత్రులారా, ఇవాళ వాళ్ళు ఇసిరే సవాల్ ఏంటిది? అన్ని చెప్పిండ్రు సాపుగా, లంబాడీలు ఎస్టీలు కాదని కాన్స్టిట్యూషన్ అన్ని రకాలు వచ్చింది. చివరిగా ఎల్లగొట్టుడే మిగిలింది. ఎల్లగొట్టుడు విషయమే మనం ఇవాళ మాట్లాడదాం, తరిమి కొట్టే విషయమే మనం ఇవాళ మాట్లాడదాం, యుద్ధంలో ఎట్లకెళ్తామో అదే మాట్లాడదాం. ఇవాళ వాళ్ళు అనేది ఏంటంటే కొన్ని రకాల డైలాగులు మనం చూస్తాం. పిరికెడంత మంది లేని వాళ్ళు మమ్మినే బీకుతారు బాయ్ అంటారు రవీంద్ర నాయక్. అంటే ఆయన పిరికెడంత లేనోడు మమ్మిని ఎట్లా బీకుతావంటే చేతులు కట్టుకొని కూర్చుందామా? కూర్చుందామా? ఒకడు అంటాడు కదా, ఆదివాసుల్లో బొచ్చు కూడా పీకలేరు అంటాడు. మరి బొచ్చు కూడా పీకలేమంటే సప్పునే కూర్చొని ఉందామా? కొమరం భీం అదే నేర్పిండా? ఈ రకంగా రెచ్చగొట్టేదారు. మొన్నటికి మొన్న ఆదిలాబాద్లో ఒక ప్రెస్ మీట్ జరిగింది. అమర్ సింగ్ తిలావత్ తినికి తినికి మాట్లాడతారు. అవురో భాయ్, గోండులు మహారాష్ట్ర నుంచి వలస వచ్చిండ్రు, వాళ్ళు దుర్గావతి వారసులు కదా, వాళ్ళు ఎట్లా ఈ ఆదిలాబాద్లో స్థానికులు అవుతారు? ఓరి నాయన, రాణి దుర్గావతి అమరావతి నది ఒడ్డున ఒక రాజ్యానికి రాణి, మహారాష్ట్ర కాదు మధ్యప్రదేశ్. ఇవాళ ఇక్కడ ఉన్నది ఆదిలాబాద్, ఇక్కడ ఒక రాజ్యం ఉన్నది, నిర్మల్ కోట దగ్గర ఉన్నది, మొన్ననే ప్రభుత్వం శుద్ధి చేసిన ఉట్నూరు కోట దగ్గర ఉన్నది. ఇవన్నిటిని తెలవకుండా ఇవాళ ఇక్కడ నాట ఆదిలాబాద్ గోండులు వలసవాదులాట, గోదావరి పర్యాటక ప్రాంతంలో కోయలాట బస్తర్ నుంచి వలస వచ్చిండ్రట. అంటే ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూస్తా ఉంటే ఆదివాసులను చేతులు కట్టుకొని నిలబడాలా, చేతులు కట్టుకొని చూడాలా? ఇవాళ బరాబరిగా సవాలు ఇస్తున్నాం. ఎవరికి నువ్వు ఇక్కడ పాఠం చెప్పేది? గోండులు అంటే ఎవరు? గోండువాన చరిత్ర ఏంది? ఇవాళ భారతదేశ చరిత్రలో ఆది మానవుడు ఆకులు అలమలు తిని, పచ్చి మాంసం తిని కొండ గుడహలు బ్రతికే క్రమంలోనే నిప్పును కనుగొన్న ఆదిలాబాద్ గోండుకే నువ్వు ఇవాళ పాఠం చెప్తున్నావా? ఈ భారతదేశ వ్యవస్థకి, ఈ ప్రపంచ వ్యవస్థకి చీకటిని చీల్చుకుంటూ ఒక నిప్పును తయారు చేసి ఒక నాగరిక సమాజం వైపు నడిపిన ఆదిలాబాద్ గోండుకే, నిప్పు తయారు చేసిన గోండుకే ఇవాళ నువ్వు పాఠం చెప్తానంటే బిడ్డ, అదే నిప్పుతోని కొలిమి చేసి రా చేసి బరాబరిగా తలగొట్టే ఉద్యమ నిర్మాణం చేసే సత్తా కూడా గోండులకు ఉన్నదనేది గుర్తుపెట్టుకోవాలి. గోండులకు ఉన్నదనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇవాళ మీకు చరిత్ర ఎక్కడ ఉన్నది? వాళ్ళు ఇంకొక మాట మాట్లాడేది, ఆదిలాబాద్లో గోండులు వలస వచ్చింది సరే, ఆదిలాబాద్ గోండుకు వలస వస్తే నిర్మల్ కోట పైన రామ్జీ గోండు ఎగరేసిన జెండా ఎవరు ఎగరేసిండ్రు?
ఆ నిర్మల్ కొండపైన గోండుకోట కట్టింది ఎవరు? బ్రిటిష్ సామ్రాజ్యంతో, నిజాం సామ్రాజ్యంతో సామంతులుగా తల వంచకుండా నీ కింద నేనేంద్రపై, ఇది నా నేల, ఇది నా భూమి, ఇది నా అడవి, ఇది నా రాజ్యం, బరాబరిగా బరి తెగించి కొట్లాడతాని కొట్లాడి 1000 మంది గోండులు ఉరితీయబడినా కానీ తన గోండువాన జెండని కింద దింపని రామ్జీ గోండు చరిత్ర గురించి నువ్వు మాట్లాడతావా? అంటే ఆ చరిత్ర ఉన్న వారసులను ఇవాళ నువ్వు మహారాష్ట్ర నుంచి వలస వచ్చినట్టు మాట్లాడతావా? ఇవాళ జోడేఘాట్ కొండల్లో రక్తం చిందుతాంటే కూడా నిజాం తూటా గుండెల్లో చీల్చినా కానీ, రక్తం చిందించినా కానీ జల్ జంగిల్ జమీన్ స్వయం పరిపాలన పోరాటాన్ని నిలిపిన కొమరం భీం వారసులను నువ్వు వలసవాదులను మాట్లాడతానువా? ఇగో ఇటువంటి మూర్ఖపు చర్యలు వీళ్ళు మాట్లాడినప్పుడు బరాబరిగా మేము సమాధానాలు చెప్పాల్సి వస్తుంది. వాడు మాట్లాడినప్పుడు మనం మాట్లాడాల్సి వస్తుంది. మనం మాట్లాడినప్పుడు దాన్ని గొంతు నొక్కుతాండు మాత్రం ప్రజాస్వామ్యం కాదు. దీన్ని పరిగణలో కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నదనేది కూడా మనం తెలుసుకోవాల్సి ఉన్నది మిత్రులారా. ఇవాళ అసంఖ్యాకంగా లంబాడీల వలస, వలస మీదనే కదా మన పోరాటం. లంబాడి పోరాటం వలస మీదనే కదా. ఇవాళ మన చందు సార్ మాట్లాడినా, పాపరావు సార్ మాట్లాడినా కానీ చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మొన్నటి వరకు లంబాడీలకి ఒక విధానం ఉండే మిత్రులారా, అక్కడ మనం సక్సెస్ అయినాం. సభ కూడా దాన్ని గౌరవించాలి. 1950కి ముందే మేము నిజాంలో ఎస్టీలం, మేము బ్రిటిష్లో కూడా ఎస్టీలమే అనేది లంబాడీలు వాదించిండ్రు. 1950లే మేము ఎస్టీలం అన్నారు. మన గోండు గూడాలలో, కోయ గూడాలలో, మన ఆదిమ గూడాలలో ఒకటి ఉంటుంది. గానుగ మొద్దుల నూనె వేసి ఎట్లా ఒత్తి తీస్తామో తెలుసు కదా. ఇప్ప పిండి దంచి, పూసుకు గింజల పిండి దంచి పెట్టి ఒత్తితే నూనె ఎట్లా వస్తుందో, ఇక్కడ ఉన్న నేతలంతా కూడా 1950లో కానీ, నిజాంలో కానీ, బ్రిటిష్లో కానీ ఎక్కడ కూడా మీరు ఎస్టీలు కాదు, 50లో ఎస్టీలు కాదని చిన్న చిన్నగా చిన్న చిన్నగా గానుగ మొదలుపెట్టి ఒత్తుకుంటా ఒత్తుకుంటా వచ్చిన క్రమంలో ఇవాళ లంబాడీలే ఓపెన్గా మేము నిజంగానే నిజాంలో ఎస్టీలు కాదు, మాకు అన్యాయం జరిగింది, బ్రిటిష్లో ఎస్టీలు కాదు, మాకు అన్యాయం జరిగింది, మేము క్రిమినల్ ట్రైబల్స్ కాబట్టి మమ్మల్ని 76లో ఎస్టీలో కలిపిలనే కాడికి ఇవాళ మనం గుంజుకొని వచ్చినాం. 76లో ఎస్టీలో మమ్మల్ని కలిపిలనే కానీ గుంజుకొని వచ్చినాం. ఇగో అక్కడ బటన్ ఒత్తుతాం ఇప్పుడు మనం. 1976లో ఆర్టికల్ 342 సవరణ జరగకుండా నువ్వు ఎస్టీ జాబితాలోకి వచ్చినావు కాబట్టి, ఆర్టికల్ 325 ప్రకారం ఎటువంటి నిబంధనలు పాటించక నువ్వు ఎస్టీలోకి వచ్చినావు కాబట్టి బరాబరిగా నువ్వు ఎస్టీ కాదనే న్యాయమైన పోరాటాన్ని కొనసాగించేదే ఈ ఉద్యమం మిత్రులారా.
దీనిని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇవాళ స్పష్టంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఇప్పుడే ఈ వేదికకి
50 ఏళ్ళుగా ఇవాళ ఆదివాసుల యొక్క హక్కులని, రిజర్వేషన్లని పూర్తిగా దోచుకుంటున్నారనే దానిపైన ఇవాళ మనము స్పష్టంగా పోరాటం చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవిస్తున్నాం. 2017లో వచ్చిన మా పోరాటం హింసాత్మక పోరాటం, 2025లో వచ్చిన పోరాటం శాంతియుత పోరాటం. మాకు హింసాత్మక పోరాటం చేయడం తెలుసు, శాంతియుత పోరాటం చేయడం తెలుసు అని నిరూపించేదే ఈ యొక్క సభ. మేము శాంతియుత పోరాటం చేయగలుగుతాం, మాకు సహనం ఓపిక ఉన్నదని నిరూపించిన సభే భద్రాచలం సభ. కానీ బరాబరిగా శాంతియుత పోరాటం చేయగలుగుతాం, బరాబరిగా ధర్మయుత పోరాటం చేయగలుగుతాం, బరాబరిగా
అరుణ్. అరుణ్, కమిటీ సభ్యులు ఒకసారి చైర్మన్ గారికి.
కొంచెం ధర్మ యుద్ధం అనేది పక్కకు పెడితే అధర్మ యుద్ధంలో తరిమి కొట్టే పోరాటాలు కూడా చేయగలుగుతాం. కాబట్టి దయచేసి మా యొక్క సహనానికి, మా యొక్క పోరాట వారసత్వానికి, మా యొక్క ఆవేదనకి దయచేసి ఒక పరిష్కార మార్గం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చూపెట్టవలసిన అవసరం ఉన్నది. ఇవాళ లంబాడీలు చాలా తెలివిగా మన యొక్క చరిత్రను పక్కదోవ పట్టించే విధంగా కూడా వాళ్ళ మాటలు వస్తున్నాయి. ఇవాళ సీతారాం నాయక్ ప్రొఫెసర్ మాట్లాడితే ఏమంటాడంటే, తెలంగాణ సింపతి కోసం, దేశంలో సింపతి కోసం ఇవాళ ఎర్రకోట అనే గొప్ప కోటని ఇవాళ ఈ భారతదేశానికి మేము అందించినాం. భారతదేశంలో గొప్ప ఆర్కిటెక్చర్స్ మేము లఖీసా బంజారా అనే వ్యక్తి ఇవాళ ఎర్రకోటను కట్టించిండు. భారతదేశంలో ఏ కట్టడం అయినా, రాష్ట్రపతి భవన్ అయినా, ఇంకో తాజ్మహల్ అయినా, ఇంకో కట్టడం అయినా కానీ మేమే కట్టినాం. ఈ దేశానికి వలస వచ్చిన గోండులే ఇవాళ మా మీద బురద చల్లుతారని మొసలి కన్నీరు కారుస్తాడు ప్రొఫెసర్ సీతారాం నాయక్. మొసలి కన్నీరు కన్నీరు అవుతుందా? మొసలి కన్నీరు నిజమైన కన్నీరు అవుతుందా? ఇవాళ ఎర్రకోటను కట్టిన లఖీసా బంజారా, లఖీసా బంజారా లేడు, నీ నాయకులు లేరు, నీ రాతలు లేరు. మీరంతా వచ్చింది ఆఫ్ఘనిస్తాన్లోని గోర్ అనే ప్రాంతం నుంచి వెళ్ళి మొఘల్స్తో నువ్వు ఢిల్లీకి వచ్చి అక్కడ ఊడిగం చేసుకుంటా అక్కడ నుంచి ఇవాళ దక్షిణ భారతదేశం వచ్చే క్రమంలో అక్కడ ఛత్రపతి శివాజీ లాంటి ద్రవిడ సామ్రాజ్యం, మరాఠా సామ్రాజ్యాలు ఓడించే దాంట్లో కీలక పాత్ర పోషించి ఇక్కడ నిజాంకు దగ్గరుండి చరిత్రలో ఎక్కడైనా కానీ రాజు పక్షా నుండి ఇవాళ నువ్వు ప్రయాణం చేసిన చరిత్ర అనేది ఇవాళ నువ్వు ఢిల్లీ ఎర్రకోట కట్టినావంటే ఇక్కడ ఎవరు చేతులు కట్టుకోలేరు. ఢిల్లీ ఎర్రకోటను కట్టింది గోండు రాజులు. ఢిల్లీ ఎర్రకోటను గోండు రాజులు, గోండు రాజులు. అది ఎర్రని మట్టి అంటే దేవుళ్ళని తీసుకొచ్చేటప్పుడు నెత్తి మీద మనం ఎర్రటి గుడ్డ కట్టుకుంటాం. అది పవిత్రమైన కోట. ఎర్ర కోట అంటే పవిత్రమైన కోట, ఎర్ర కొత్త మన భాషలో. అంటే ఇటువంటి చరిత్రను కూడా ఇవాళ మ్యానిపులేట్ చేసి ఇవాళ మనని మొత్తంగా కూడా ఈ లంబాడీలు పక్కదోవ పట్టించి ఇవాళ ఈ రకంగా మనని పక్కదోవ పట్టించే కార్యక్రమాలు ఈ ఉద్యమంలో కొనసాగుతున్నాయి. కొంతమంది మేధావులు, గాలి వినోద్ కుమార్ లాంటి మేధావులు ఇవాళ తెలంగాణ మైదాన ప్రాంత సమాజాన్ని కూడా మేము ఒకటి అడుగుతాము చాలా స్పష్టంగా. వాళ్ళు ఏమంటారంటే ఇది తెగల మధ్యల సమస్యగా చూస్తారు, తెగలు తెగలు కొట్టుకుంటానని చూస్తారు. ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రాలు తెలంగాణకు వలస వచ్చి ఇవాళ నీళ్లు దోసుకున్నారు, నియామకాలు దోసుకున్నారు, ఇక్కడ ఉన్న భూములు దోసుకున్నారు, అధికారాలు దోసుకున్నారు. నువ్వు ఆంధ్ర తీరం దాటేదాకా కొట్లాడినావు కదా. ఇవాళ మన తెలంగాణలో తెలంగాణ జేఏసీలు ఏమైనాయి, తెలంగాణ మేధావులు ఏమైండ్రు, తెలంగాణ ప్రొఫెసర్లు ఏమైండ్రు, ఇంటలెక్చువల్స్ ఏమైండ్రు? మహారాష్ట్ర నుంచి వచ్చిన లంబాడీలు వలస కాదా? రాజస్థాన్ నుంచి వలస వచ్చిన లంబాడీలు వలస కాదా? ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన లంబాడీలు వలస కాదా? కర్ణాటక నుంచి వలస వచ్చిన లంబాడీలు వలస కాదా? ఒకవేళ మరి మా ఆదివాసుల భూభాగాన్ని తెలంగాణ భూభాగం అయినా సపరేట్ ఉన్నదా? అంతా కలిపే ఉన్నది కదా. అంతా కలిపే ఉన్నప్పుడు ఈ ప్రాంతంలోకి లంబాడీల వలస వస్తే నీ తెలంగాణ రాష్ట్రాలకు వలస వచ్చినట్టు కాదా? నీ తెలంగాణ రాష్ట్రంలో వలస వచ్చినప్పుడు ఈ తెలంగాణ వలస పైన మాట్లాడాల్సిన బాధ్యత ఈ తెలంగాణ సమాజంలోని 4 కోట్ల మంది పైన లేదా అనేది వాళ్ళ ఈ సభ ప్రశ్నిస్తుంది మిత్రులారా. ఇవాళ మొత్తం తెలంగాణలో అన్ని కోటలు కొట్టిన లంబాడీలు. తెలంగాణలో మేము అనుకున్న ప్రకారం 76లో 1,32,000 జనాభా. ఇవాళ వాళ్ళ జనాభా 60 ఎమ్మెల్యే స్థానాల్ని తలకిందులు చేస్తామని వారే చెప్తారు కదా. ఈ సభ చెప్తలేదు, మా నాయకులు చెప్తలేరు. తెలంగాణలో 60 ఎమ్మెల్యే స్థానాల్ని మేము తలకిందులు చేయగలుగుతాం బిడ్డ, మా జోలికొస్తే మీరు తట్టుకోలేరు. గోండులైనా కోయలైనా ఆదివాసులు మా దగ్గర అడుక్కోవాల్సిందే అని మాట్లాడతారు. అంటే తెలంగాణ ముఖ్యమంత్రి పీఠానికి కావాల్సింది కేవలం 65 సీట్లే. అంటే తెలంగాణలో తెలంగాణ రాజకీయాలను శాసించేంత స్థాయి లంబాడీలకు వచ్చిందంటే ఇది వలస కాదా అనేది మనం మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ వలస పైన మీరు మాట్లాడవలసిన అవసరం ఉన్నది. ఆ వలసను మీరు తరిమి కొట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ గాలి వినోద్ లాంటి వాళ్ళు గాలి మాటలు మాట్లాడతాను. ఆయన న్యాయశాస్త్రంలో ఒక ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీలో, అయినా కూడా ఇవాళ బస్తార్ నుంచి కోయలు వలస వచ్చిండ్రు అంటారు, ఆదివాసీలు వలస వచ్చిండ్రు అంటారు, లంబాడీలకి సపోర్ట్గా మాట్లాడే పరిస్థితులు ఉన్నవి. కాబట్టి తెలంగాణ మైదాన ప్రాంత సమాజం కూడా ఇవాళ ఖచ్చితంగా కూడా ఈ ఉద్యమంలో భాగస్వామి అయి లంబాడీల తొలగింపు వైపుగా మనము పోవలసిన అవసరం ఉన్నది.
మొన్న నల్లమల్లో కూడా మనం ఒక సభ పెట్టినాం, లంబాడీలు ఎస్టీలు కాదనే దాని మీద. నల్లమల్ల అడవిలో సభ పెట్టినప్పుడు నల్లమల్ల చెంచులు ఇవాళ 9 రకాల ఆదిమ తెగల్ని మనం అనుకున్నాం. అందులో ప్రిమిటివ్ లక్షణాలు కలిగిన ఇవాళ ఆందు కానీ, కొలాం కానీ, చెంచు కానీ, మన్నెవార్లు కానీ, కొలావార్లు కానీ కొన్ని రకాల తెగలు ఇవాళ కనీస రక్తహీనత లేక ఇవాళ మరణాల పాలయ్యే పరిస్థితి ఉన్నది. నల్లమలలో 30 సంవత్సరాల కంటే ఎక్కువ వారి యొక్క జీవన పరిణామం లేని పరిస్థితి ఉన్నది. ఒక పక్క ఆదిమ తెగలు సంపూర్ణంగా నష్టపోతూ ఉంటే ఇక్కడ లంబాడీలు మాత్రం రిజర్వేషన్లను ఎక్కడికక్కడ ఎంజాయ్ చేసుకుంటూ ఇవాళ గోసపెట్టే పరిస్థితి ఉన్నది. ఒకటి కాదు, రెండు కాదు, ఇవాళ 50 సంవత్సరాలుగా ఈ లంబాడీల దోపిడీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. 50 సంవత్సరాలుగా మమ్మల్ని గోస పెడతారు కాబట్టి ఈ యొక్క పోరాటం కొనసాగుతుంది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఒక పరిష్కార మార్గం వైపు రావాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీలలో వర్గీకరణ చేసిన అంశాన్ని మనం చూసినాం. అదేవిధంగా బీసీలో 42% రిజర్వేషన్ చేసిన అంశాన్ని మనం చూసినాం. ఇప్పుడు కూడా ఈ యొక్క సమస్యను కూడా ఈ ప్రభుత్వమే పరిష్కారం చూపెట్టవలసిన అవసరం ఉన్నది. మేము శాంతియుత పోరాటంలో వస్తాం, న్యాయమైన డిమాండ్తో వస్తాం, మా పిల్లలు గోసపడతారు, వలసతో ఆగమైతాలని వస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఆర్టికల్ 342 కింద లేని లంబాడీలకి సుప్రీంకోర్టుకు ఇవాళ 76లో జరిగిన తప్పిదాలని రాష్ట్ర ప్రభుత్వం నివేదిక పంపవలసిన అవసరం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం దీనిపైన విచారణ చేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ వాళ్ళు మాట్లాడేది ఏంటంటే లక్షలాదిగా ఉన్న జనాభా, లక్షలాదిగా ఉన్న జనాభా ఓటు బ్యాంకు ద్వారా మేము నిలువరిస్తాం అనేది వస్తుంది. ఇవాళ మేము పిరికడంత మంది ఉన్నోళ్ళం, పిరికడంత మంది ఉన్నోళ్ళం ఏం చేస్తామంటే ఇవాళ కొమరంభీం పోరాటం మనం చూసినాం. నిజాం రాజ్యంలో 13 గుడాలే ఇవాళ భారతదేశంలో 18 రాష్ట్రాలకి ఇంప్లిమెంటేషన్ అయ్యే 5వ షెడ్యూల్ వచ్చింది మన జోడేఘాటు గడ్డ నుంచి వెళ్ళి. 5వ షెడ్యూల్ వచ్చింది కొమరంభీం పోరాటం తర్వాతనే. ఇవాళ 18 రాష్ట్రాలలో 5వ షెడ్యూల్ అమలు చేసిన మా గోండు సోదరులకి ఇవాళ వీళ్ళు సహనం పెట్టొద్దు, ఇవాళ సహనం పెట్టొద్దు. ఇవాళ బిర్సా ముండా పోరాటమైనా, కొమరంభీం పోరాటమైనా, రామ్జీ గోండ్ పోరాటమైనా, ఏ పోరాటమైనా కానీ ఖచ్చితంగా కూడా చరిత్ర నుంచి తీసుకొని ఇవాళ మా పోరాటాలు అటువైపుగా పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వాలపై ఉన్నది. ఇవాళ మేము తెలంగాణ సమాజానికి కూడా ఇంకొక హెచ్చరిక చేస్తున్నాం. ఇవాళ లంబాడీలు ఎక్కడి నుంచైతే వలస వచ్చిందో ఇవాళ సీతారాం నాయక్ రాసిన పుస్తకంలో చాలా స్పష్టంగా ఉంటది. మేమంతా కూడా మార్వాడి జెనెటిక్ సంబంధించిన వాళ్ళు రాసిండ్రు. మొన్న కూడా మార్వాడి గోబ్యాక్ ఉద్యమం జరిగింది కదా. మార్వాడి గోబ్యాక్ ఉద్యమంలో మార్వాడి గోబ్యాక్ రాజస్థాన్ అన్నప్పుడు మరి తెల్ల తోలు కలిగిన లంబాడీలు మార్వాడీలు కాదా?
మార్వాడి జెనెటిక్ అని మీ సీతారాం నాయకే రాసిండు కదా, మరి లంబాడీలు కూడా రాజస్థాన్ గో బ్యాక్ అనాలా వద్దా ఈ తెలంగాణ సమాజం? బరాబరిగా ద్రవిడియన్ మూలాలు, ఇవాళ ద్రవిడ సమాజాలు కూడా గోండి ఆరిజిన్ నుంచి వచ్చినవే. గుర్తు పెట్టుకోండి, గోండి భాషకి తెలుగు భాషకు సంబంధం ఉంటది, కానీ లంబాడా భాషకి దేవనాగరి లిపి హిందీకి సంబంధం ఉంటది. ఇవాళ అంబలికి గోండుగూడెం అంబలికి సంబంధం ఉంటది, కానీ జొన్న రొట్టె తినే లంబాడీలు తెలంగాణ నేటివ్ ట్రైబల్స్ ఎట్లయితారు అనేది ఇది ప్రశ్నిస్తుంది. ఇవాళ ఇప్ప పువ్వు అనేది మనిషిని బతికిస్తుంది. గుడాంబ అనేది తెలంగాణ గ్రామాల్ని ఖాళీ చేసింది, తెలంగాణ సమాజాన్ని దోసుక తిన్నది. ఇవాళ భాషా పరంగా చూసినా, సంస్కృతి పరంగా చూసినా మా గోండుగూడానికి రా, ఎదురుగా ముత్యాలమ్మ ఉంటది, వెనక మైసమ్మ ఉంటది, ఎడమ దిక్కున ఎర్రమ్మ ఉంటది, మావురమ్మ ఉంటది. లంబాడ తండకు పో, ఈ నాలుగు ఉంటాయా? ఈ నాలుగు ఉంటాయా? మళ్ళీ ఎక్కడికి పో? తెలంగాణ మైదాన ప్రాంత గ్రామానికి పో, మళ్ళీ సేమ్ మైసమ్మ ఉంటది, ఎర్రమ్మ ఉంటది, ఇంకో అమ్మ ఉంటది, ఇంకో అమ్మ ఉంటది. మరి ఈ అమ్మలు లేని లంబాడీలు ఈ తెలంగాణలో నేటివ్ ట్రైబల్స్ ఎట్లయింది అనేది కూడా ఈ సభ ప్రశ్నిస్తుంది. ఇవాళ ద్రవిడ ఆరిజిన్, గోండి ఆరిజిన్, ఈ తెలంగాణ నేటివ్ ట్రైబల్స్ గా ఇవాళ మేము బరాబరిగా హెచ్చరిస్తున్నాం. తెలంగాణ మైదాన ప్రాంత సమాజం కూడా లంబాడీ వలసలకు వ్యతిరేకంగా మాట్లాడాల్సిన బాధ్యత ఉన్నదనేది కూడా గుర్తు చేస్తున్నాం. ఒకవేళ కనుక గాలి వినోద్ లాగానే గాలి మాటలు మాట్లాడతామంటే, గాలి వినోద్ ఏమంటాడంటే ఆదిలాబాద్లో గోండులు వలస వచ్చిరంటారు కదా, తెలంగాణ రాష్ట్రం 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పుడు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3 అనేది సవరణ జరిగింది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3 డెఫినేషన్ ఏందో తెలుసా? భారత యూనియన్లో ఒక కొత్త రాష్ట్రం ఏర్పడాలంటే ఈ భూభాగం అనేది గోండుల యొక్క భూభాగం. ఆ భూభాగాన్ని విభజించాలంటే ఆ గోండుల యొక్క అనుమతి ఉండాలి. పూర్వకాలం నుంచి వెళ్ళి గోండువాన భూభాగం పైన సార్వజనిత హక్కు అనేది ఆ గోండులకు ఉన్నది. కాబట్టి ఈ యొక్క గోండువాన భూభాగంలో ఒక రాష్ట్రం ఏర్పాటు చేసేటప్పుడు ఆ గోండులను గౌరవించుకుంటా. భారత రాజ్యాంగంలో గౌరవప్రదంగా ఉభయ సభల తీర్మానం చేయాలనేది ఆర్టికల్ 3 చెప్తుంది. నీకొచ్చిన తెలంగాణ రాష్ట్రం కూడా గోండులు వేసిన భిక్ష కింద వచ్చిన భూభాగం అనేది ఇవాళ గాలి వినోద్ లాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి ధర్మయుద్ధం అనేది ధర్మంగానే కొనసాగుతుంది. బరాబరిగా పట్టినం, పట్టయితే పట్టినం, వదిలిపెట్టేది లేదు. ఇంతకు ముందు వచ్చేటప్పుడు ఒక చర్చ కూడా జరిగింది. మా సార్ ఒక్క 2 నిమిషాలు ఒక చర్చ కూడా జరిగింది. ఇవాళ ఆదివాసులం గోండులం భయపడతామా?
నల్లమల పోయినప్పుడు నల్లమల అడవిని మొత్తం లంబాడీలు కబ్జా చేసిండ్రు, కర్ణాటక లంబాడీలు. అన్నా, మేము చెంచు పెంటలలో తక్కువ మంది ఉన్నా, 20 మందే ఉన్నాం, మా పోరాటం ఇబ్బంది అవుతుంది అన్న, చుట్టూ తండాలు ఉన్నాయని అన్నాడు. చెంచులకు నేను ఒక ప్రశ్న వేసిన, నువ్వు అడవిలోకి పోయినప్పుడు ఒక లొద్దులో ఒక పెద్ద పులి ఉంటుంది. మైదాన ప్రాంతంలో రెడ్డోళ్ళు, వెలవాళ్ళు, బీసీలో, దళితుల్లో పొమ్మంటే పోతారా? పులిని చూసి భయపడతారు. కానీ అదే చెంచు, ఈ చెంచు ఆ పులి దగ్గర పోతే చెంచు చూసి పులి భయపడుతుంది. చెంచును చూసి పులి భయపడుతుంది. అది గోండులైనా కోయలైనా అడవిలో అక్కడున్న జంతువుల్ని కంట్రోల్ చేసే పవర్ ఇవాళ పులికో సింహానికో ఉంటే, ఆ సింహాన్ని కంట్రోల్ చేసే పవర్ ఎవరికి ఉన్నది? ఆదివాసులకు ఉన్నది. అటువంటి మా మీదనే ఇవాళ సవాల్ విసురుతామంటే ఎక్కడ కూడా వెనుకొచ్చేది లేదు. అడవిలో పులి అయినా మా మిత్రుడు వచ్చేటప్పుడు ఒక చర్చల పాకాల సరస్సు ఒకటి ఉంటుంది మా దగ్గర. ఆ సరస్సులో ఏ మనిషి పోవాలన్నా కానీ భయపడతాడు, ఎందుకంటే అందులో మొసళ్ళు ఉంటాయి కాబట్టి. కానీ ఆ సరస్సులో మన కోయలు మాత్రం చేపలు పట్టడానికి పోయేటప్పుడు మొసలి వచ్చే సందర్భం ఏర్పడుతుంది, నురుగులు బయటకు వస్తూ ఉంటాయి. ఆ తెడ్డు తీసి ఒక గుద్దుడు గుద్దితే మొసలి పాతాళానికి పోతుంది. నీళ్ళల్లో ఏనుగును కూడా వంచే బలం మొసలికి ఉంటుంది. అడవిలో ప్రతి జంతువుని వేటాడే బలం పులికి ఉంటుంది. నీళ్ళల్లో ఏనుగును వంచే మొసలి వంచినాం, అడవిలో పెద్ద పులి కంట్రోల్ చేసే పెద్ద పులి కంట్రోల్ చేసిన మాకు మీ లంబాడీలను రాజస్థాన్ తీరాల దాకా తరిమి కొట్టుడు పెద్ద పని కాదు బిడ్డ అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. బరాబరిగా హెచ్చరిస్తున్నాం, శాంతియుత పోరాటమే, శాంతిగానే పరిష్కరించండి. 50 ఏళ్ల పోరాటం మొదలు పెట్టినాం, వదిలిపెట్టేది లేదు. బరాబరిగా ఎక్కడికైనా తెగిస్తాం, అవసరమైతే కొమరం భీం లాగా రక్తం చిందించే పోరాటాలైనా చేస్తాం. మీరు పరిష్కారం చేయకుంటే, శాంతియుత పోరాటంలో మీరు పరిష్కారం చేయకుంటే బరాబరిగా మళ్ళా గుత్పలు పట్టే రోజులు వస్తాయి. గుత్పలు రావద్దనే మేము అనుకుంటాను. మా అందరి నిర్ణయం అదే. గుత్పలు పట్టే పోరాటం ఎల్లగొట్టే పోరాటం కాదు, శాంతియుత పోరాటం అనుకుంటాను. రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్న లంబాడీలను తొలగించాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఒకవేళ కనుక రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్న లంబాడీలను కనుక మీరు తరిమి కొట్టకుంటే మా గోండుగూడెలలో తప్పు చేసిన వాళ్ళకి చింతపరిగలతో తరిమి కొట్టే ఒక సంస్కృతి ఉన్నది. దానినే మావా నాటే మావా రాజ్, మావా రాజ్ మావా సర్కార్ అన్నాడు మా కొమరం భీం. మా గూడెలలో అదే అమలు చేస్తాం, బరాబరిగా తరిమి కొట్టుడు ఖాయమనే తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభకు, పెద్దలకు అందరూ కూడా ప్రత్యేకంగా ఉద్యమవందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.